గురజాల నగర పంచాయతీ పరిధిలోని ముక్కంటేశ్వర స్వామి దేవాలయం ఎదురు వీధిలో వేచి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి 3వ వార్షికోత్సవ మహోత్సవాన్ని పురస్కరించుకొని పుణ్య దంపతులు పీటల మీద కూర్చొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు karampudi మాధవాచార్యులు ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి అభిషేకాలు, ఆకుపూజ, ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహించారు. 3వ వార్షికోత్సవం సందర్భంగా గురజాల పట్టణానికి చెందినటువంటి తాడపనేని పుల్లయ్య సీతారామమ్మ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు శ్రీ ప్రసన్న ఆంజనేయ ఉత్సవ విగ్రహాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు బహూకరించారు. ఈ కార్యక్రమంలో ఉన్నం పవన్ కుమార్, ఎర్ర మాస్ సతీష్ కుమార్, నల్లా సాయి కుమార్, నేలవల్లి నవీన్ కుమార్ చేతుల మీదుగా ప్రసన్నాంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు అందజేశారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
16 రూపాయలు. ముద్రాల దుర్గా ప్రసాద్ గారు 2016 రూపాయలు. యాలమూరి రామ్మోహన్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన నిమిత్తం 100 రూపాయలు సమర్పిస్తూ పైకి రండి అందరూ పైకి వచ్చి అడప మల్లిక స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాము. ఒకే కౌంటర్ దగ్గర ఇబ్బంది పడవద్దు, పైన కూడా కౌంటర్లు ఉన్నాయి. కంచి తిరుపతి రెడ్డిచర్ల రామిరెడ్డి గారు
ఏం కాదు, మళ్ళా
మహంకాళి కోటేశ్వరరావు గారు ఒక పెరుగు బకెట్, జక్క గారు ఒక పెరుగు బకెట్, వర్తమాను బాలవెంకయ్య గారు
ఉందిగా. ముందు పో, ముందు పో, ముందు పో, ముందు పో.
ఉత్సవ విగ్రహం బుగ్గయ్య గారు 100 రూపాయలు స్వామివారి అన్నదాన నిమిత్తం సమర్పించి ఉన్నారు.